దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో చెప్పుకోండి. నేనైతే చాలా బాగున్నాను.
గణేశ
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ
శంకర తనయ శరణు గణేశ శ్యామ.
మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే అయ్యప్ప పూజ. అయ్యప్ప పూజ ఎవరిది అంటే అక్క వాళ్ళ ఇంట్లోనైతే అయ్యప్ప పూజ అయితే పెట్టారు. అక్క వాళ్ళ బాబు అయితే అయ్యప్ప మాల వేసుకున్నాడు, కన్యాస్వామి అయ్యిండు, అందుకే పూజ అయితే పెట్టారు ఆ రోజు. మీకు కూడా రాగా పెట్టేస్తాను, చూసేయండి. పూజ మొత్తం లాస్ట్ దాకా చూసేయండి. ఎలా ఉంది అనేది మాత్రం లాస్ట్ కామెంట్లో చెప్పండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇక్కడైతే ఫస్ట్ పేరెంట్స్తో పూజ చేపిస్తారుగా, పేరెంట్స్తో పూజ చేయించినాక అక్క వాళ్ళ బాబుతో అయితే స్వామితో అయితే దీపాలు అయితే ముట్టిస్తున్నారు. తర్వాత ఇక దీపాలు సైడ్వి కూడా ముట్టిస్తారు కదా.
స్వామియే స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం భగవానే భగవానే ఈశ్వరనే ఈశ్వరనే దేవనే.
శరణం శరణు గణేశ
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శంకర తనయ శరణు గణేశ శ్యామ.
లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః.
స్వామియే శరణం శరణ పురయప్ప. అటుకులు రెండవ సీమెటు, మూడవ సీమెటు స్వామి స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. నాలుగవ సీమెటు, ఐదవ సీమెటు, ఆరవ సీమెటు స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఏడవ సీమెటు, ఎనిమిదవ సీమెటు, తొమ్మిదవ సీమెటు స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పాదవ సీమెటు, పన్నెండవ సీమెటు, పదమూడవ సీమెటు స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదమూడవ సీమెటు స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదహారవ సీమెటు, పదిహేడవ సీమెటు, పద్దెనిమిదవ సీమెటు స్వామి అదిగదిగో అదిగదిగో వస్తున్నాడు స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. పంచామృత శ్రీ ధర్మశాస్త్ర. రాజాది రాజనే స్వామియప్ప శరణమప్ప. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. నా కన్యస్వామి రూపంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. నా స్వామి అప్ప శరణమప్ప. వీరాది వీరుడట రాజాది రాజనే రాజాది రాజనే స్వామి తిందగ తోం తోం స్వామి తిందగ తోం తోం స్వామి అప్ప శరణమప్ప తోమప్ప స్వామియే.
స్వామి స్వామియప్ప శరణమప్ప. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కన్ను స్వామి రూపంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కత్తి స్వామి రూపంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. స్వామియప్ప శరణమప్ప శరణమప్ప కాపాడప్ప ముఖానికి.
అన్న తమ్ములట వీరాది వీరులట, ముగ్గురన్న తమ్ములట వీరాది వీరులట, వీరాది వీరులే, వీరమణి కంఠలే, వీరాది వీరులే, వీరమణి కంఠలే. స్వామియే అయ్యప్ప, అయ్యప్ప స్వామియే, స్వామియప్ప అయ్యప్ప, అయ్యప్ప అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, వీరాల వీరులే, వీరమణి కంఠలే, వీరమణి కంఠలే, వీరాది వీరులే, వీరమణి కంఠలే, వీరాది వీరులే.
స్వామియే శరణం శరణ పునయప్ప, స్వామియే శరణం శరణ పునయప్ప. కర్పూర హారతి స్వామి.
చూసారు కదా అయ్యప్ప స్వామి పూజ ఎలా జరిగింది అనేది కామెంట్లో చెప్పండి. సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఆ స్వాములకు అందరికీ కింద భోజనాలు పెట్టారు, శీలోళ్ళకి అందరికీ పైన పెట్టారు అన్నట్టు. కింద ఓన్లీ స్వాములకు మాత్రమే పెట్టారు అన్నట్టు, మిగతా అంతా పైన భోజనాలు. ఏమేయాలమ్మా ఒకసారి చూడు ఏమేయాలి.
ఒకసారి ఒకసారి అన్న చూడమ్మా, అది కూడా పెట్టదు.
అవునా? పోయారా? అదే ఓ రెండు స్పూన్లు పోయిపో.
ఏ నెయ్యి కాదు, నూనెనే బాగుంటుంది చట్నీ.
కానీ అది బగారా కదా, అవసరం లేదు ఇక.
అదే బగారాలనే నూనె మామిడికాయ చట్నీ వేసుకొని తింటున్నా.
అవును,
ఆనంద బాష్పాలు.
స్వాములందరూ అయిపోయాక లాస్ట్కు చింటి స్వామి కూడా తల్లిదండ్రులతో కలిసి తినాలనేసి అక్కడైతే భోజనం అయితే ఏర్ప తింటున్నారు. తర్వాత ఇక్కడ పైన అయితే అందరికైతే ఏర్పాటు చేసారు, ఇక్కడైతే చేస్తున్నారు అన్నట్టు వాళ్ళు వడ్డిస్తున్నారు. నేనైతే పంచామృతం తీసుకొని పైకి వచ్చిన, అదే కొంచెం వీడియో అయితే షూట్ చేసిన. అందరికైతే పంచామృతం అయితే పైన పోస్తున్నాను అన్నట్టు. ఇలాంటప్పుడు పూజలప్పుడు భోజనాలు అంతా బాగుంటాయి కదా, టేస్ట్ చూడకుండా చేస్తాం కాబట్టి వంటలు కూడా బాగుంటాయి, పూజ కూడా చాలా బాగా అయింది. అయితే నేను లాస్ట్కి తిన్నా, నాకు పచ్చళ్ళు దోసకాయ పచ్చడి బీరకాయ పచ్చడి చేసిర్రు. ఆ పచ్చళ్ళు దొరకలే, అడుక్కు గిన్నెలలో వేసుకొని నేను తింటున్నా, కలుపుతున్నా కలుపుతుంటే నాకు కొంచెం నాకు కొంచెం అన్నట్టు తలా ఒక్క బొక్క పెట్టుకుంటా. అదైతే నేనైతే వీడియో అయితే షూట్ చేసింది మాత్రం మా అల్లుడు చేసిండు అనుకుంటా, వినీత్ చేసిండు ఆ వీడియో షూట్ చేయడము.
ఆ వీడియో షూట్ చేసిన కూడా నేను చూసుకోలేదు, కానీ నేనైతే పచ్చడి మిగిలిందని అట్లా కలుపుకొని అయితే నేను లాస్ట్ అడుగు లేదు ఏం లేదు కదా అనేసి టేస్ట్ చూద్దామనేసి అట్లా కలుపుకొని తింటున్నా. టేస్ట్ మాత్రం సూపర్ అదిరిపోయినాయి, అంత బాగున్నాయి వంటలు అయితే. ఈ భోజనాలన్నీ కూడా మేము వంటలన్నీ బయట అయితే చేపించలేదు, అంత చిన్నమ్మలు అందరు కలిసి అయితే వంటలు అన్నీ చేసిరు. ఈ పువ్వులు అవన్నీ కూర్చోవడం అన్నీ కూడా మరదలు అందరు కలిసి అయితే చేసుకుంటాం మేమైతే, అట్లే చేసుకుంటాం పనులన్నీ కూడా. మీరందరూ ఎలా చేసుకుంటారు? అందరు కలిసి ఉంటే ఎంత బాగుంటుంది కదా, కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు ఉంటుంది మా ఫ్యామిలీ. ఇక ఓపిక్గా ఇంతసేపు వీడియో చూసారంటే ఇంతో అంత నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వస్తుంది. శరణం అయ్యప్ప.